Banjara సమాజం ఈ దేశంలో ఒకే భాష మాట్లాడే వారు, ఒకే రకమైనటువంటి మహిళలు వస్త్రధారణ, ఆభరణాలుతో పాటు ఆచారాలు, కళారూపాలు కలిగినటువంటి ఈ పన్నెండు కోట్ల దేశ బంజారాల సమస్యలు అనేకంగా ఉన్నాయి. అయితే కొన్ని ప్రాంతాల వారీగా ప్రాంతీయ పార్టీలు కానీ లేదా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు తీర్ వాళ్ళ కోరికలు నెరవేర్చేటువంటి ఒకటి రెండు అయితే, ఇప్పుడు మా ముందున్నటువంటి అనేక సమస్యలను కేవలం కేంద్ర ప్రభుత్వం మాత్రమే దీన్ని తీర్చగలుగుతుంది. కానీ అరవై నాలుగు సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి బ బంజారాలను ఎస్టీలో చేర్చకుండా ఒక ఆంధ్రాలో ఉన్న వాళ్ళని చేర్చడం వల్ల ఇవాళ అర్ధరహితంగా, అనాలోచితంగా అనేక మంది మా మీద లేని అపనిందలు మోపుతూ ఉన్నారు.